Hello guys, once again welcome back to my channel Anuravi vlogs one four three. ఎలా ఉన్నారండి వీడియో చూసారంత అందరూ బాగుంటారు కదా? నేనైతే చాలా బాగుండా, మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదే అంటారు కదా, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. కాబట్టి మీరు బాగుండాలి, నేను బాగుండాలి, ఓకేనా? ఏంటమ్మా తిను ఇంట్రో ఇంట్రోనే ఫ్లవర్స్ దగ్గర నుంచి ఇస్తున్నా చేస్తుంది అని అనుకుంటున్నారా? ఎస్ అవునండి, సండే ఫండే కదా, కాబట్టి నేను సండే రోజు తీసిన వ్లాగ్ అంటా. నువ్వు ప్రతిదీ సండే రోజే వ్లాగ్ పోస్ట్ చేస్తూ ఉంటావని అనుకో మాకండబ్బా. ఏం చేద్దాము, పిల్లలు ఉండడం వల్ల నాకైతే ఇదే టైం కుదురుతుందనమాట. ఇది కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నా కాబట్టి అట్లా ఇట్లా పెడుతున్నాను నేను. సో ఆ రోజు ఆ సండే, ఈ సండే రోజు స్పెషల్ ఉందండో, ఏంటి అని అనుకుంటున్నారా? My mostly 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 important day అనమాట. ఏంటమ్మా అంత ఇంపార్టెంట్ డే అని అనుకుంటున్నారా? My wedding anniversary అండి ఆ రోజు. సో నా వెడ్డింగ్ యానివర్సరీ అని చెప్పాను కాబట్టి స్పెషల్గా ఉంటుంది అనుకుంటున్నారేమో వ్లాగ్. లేదండి, చాలా న్యాచురల్గా న్యాచురల్ న్యాచురల్గా ఉంటుంది వ్లాగు. సో ఇక్కడైతే పిల్లలందరూ కలిసి పులిహోర అయితే తింటున్నారు ఫ్రెండ్స్. సండే అర్లీ మార్నింగ్ అమ్మ అయితే పులిహోర చేసిందనమాట. సో ఇంట్లో ఉన్న పిల్లలందరికీ పులిహోర అంటే పంచప్రాణం అనుకోండి. వీళ్ళు ఏందో మళ్ళీ సపరేట్గా పులిహోర తింటున్నారు ఫ్రెండ్స్, ఎందుకు ఇలా అంటున్నాను అంటున్నారా? మా మమ్మీ పులిహోరకు నిమ్మకాయ రసం తీస్తారు కదా, ఇంకా ఆ తొక్కల పక్కన ఒక మూతరేకులో పెట్టిందనమాట. పెడితే అప్పుడు మా మా చిన్న పాప చూసి అది తీసుకొని తింటా ఉంది, తొక్కతో సహా తింటుంది ఫ్రెండ్స్. సో మీలో ఎవరైనా ఉన్నారా ఇలా తొక్కతో సహా తినే పులుపు పర్సన్స్ ఎవరైనా ఉంటే కొంచెం నాకు షేర్ చేయండి, తెలుసుకుంటాను, ఓ ఉన్నారా అని చెప్పేసి. సో తింటా ఉందనమాట. అయ్యో పాపకు కావాలనా అని చెప్పేసి మా అమ్మ వచ్చేసి ఫ్రిడ్జ్లో ఉండేది కూడా కోసి ఉప్పేసి ఇచ్చింది. తనని చూసి అందరూ వాళ్ళే తింటున్నారు. కానీ మీకు తెలియని ఒక విషయం తెలుసా, నేను కూడా తిన్నాను ఫ్రెండ్స్. చాలా మంచిగా అనిపించింది. అందరూ తినేటప్పుడు తింటే ఒక ఇష్టంతో తింటాం కాబట్టి అది వేరుగా ఉంటుంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇది మేము బల్ల అయితే తీసుకుంటున్నాము చర్చ్లో. సండే కాబట్టి ప్రతి సండే బల్ల ఉంటుంది కాబట్టి మేమైతే బల్ల తీసుకుంటున్నాము అక్కడ. సో అక్కడ గ్రీన్ కలర్ శారీలో మా మమ్మీ, మా మమ్మీ పక్కల నేను.
ప్రభా బిడ్డలను ఇద్దరిని కూడా ప్రభా నీ రెక్కల కింద భద్రపరుచుకొని కాచి కాపాడినందుకే నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరి దేవ మరి నాయన ఆరవ సంవత్సరంలోనికి వారి యొక్క వివాహ బంధంలో మరి ప్రవేశించుచుండగా ఈ యొక్క నూతన సంవత్సరంలో కూడా ప్రభా మీరే మంచి ఆయురారోగ్యములతో బిడ్డలను బలపరచండి. దేవా నీ బిడ్డలను ప్రేమించి ఇచ్చినటువంటి సంతానమును బట్టి ప్రార్థిస్తున్నాం. దేవా మరి నాయన ఆ బిడ్డలను కూడా ఫలించి తీగలుగా మీరు మార్చినందుకు నీకు స్తోత్రాలైనా. వారికి కలిగినటువంటి ఆ బిడ్డలను కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. మంచి ఆయురారోగ్యములను దయచేయమని ప్రార్థించి వేడుకుంటున్నాం. దేవా రీతిగా తండ్రి నాయన నీకు ఈ బిడ్డలను అనుషయాల రవి బాబును మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి.
తీయమన్నదిలే.
మరి నాయన వారికి ఈ లోకంలో కలిగినటువంటి ఏ పనిలోనైనా ప్రభా మరి నాయన భూమిలో భూమి మీద కలిగిన ప్రతి దానిని భూఫలంలో కానీ గర్భఫలంలో కానీ విద్య ఉద్యోగాలు వివాహ.
చర్చ్లో ప్రేయర్ అయిపోయిన తర్వాత ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోయినాం ఫ్రెండ్స్. ఇంటికి వెళ్ళిన తర్వాత చికెన్ చికెన్ కర్రీ, బిర్యానీ అయితే చేశాను. సో మీరు కూడా ఏం చేశారు ఏంటి అనేది షేర్ చేసుకోండి. కానీ నేను ఆ క్లిప్ తీసుకోలేకపోయాను అనమాట. సో ఇంట్లో కొంచెం కొంచెం ఇన్సిడెంట్ జరిగింది. ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్, నా కొడుకు నన్ను ఎట్లా కొడుతున్నాడు. Okay, like, share, subscribe, bye.